పోలా. నేను చెప్తున్నా, మీరు ఎదురు చూస్తే దేవుని కోసం ఎదురు చూడండి. మీరు ఆధారపడితే దేవుని మీదే ఆధారపడండి. మనుషుల కోసం ఎదురు చూడొద్దు, మనుషుల మీద ఆధారపడద్దు, దెబ్బతింటారు. ఎందుకంటే నిన్ను అర్థం చేసుకొని నీ గురించి ఆలోచించే శక్తి ఏ నరుడికి లేదు. ఎందుకంటే ఎవడి బాధలు వాడుకున్నాయి, ఎవడి కష్టాలు వాడుకున్నాయి. ఏ బాధ లేకుండా నీ బాధను పంచుకోవడానికి ఫ్రీగా ఎవ్వడూ లేడు. అందరి బాధలు ఎరిగి అందరిని అర్థం చేసుకుని అందరికీ అందుబాటులో ఉండే శక్తి, దమ్ము, అనుకూలత ఒక్కడికే ఉంది, ఏసైకే ఉంది. కొంతమంది నిన్ను పట్టించుకున్నారని పొంగిపోవద్దు, సంబరపడద్దు, చంకలు కొద్దొద్దు. కొంతమంది నిన్ను పట్టించుకోలేదు అని నువ్వు బాధపడద్దు. నువ్వు వేడుకోవాల్సింది, ఎదురు చూడాల్సింది, పన వేసుకోవాల్సింది, ఆశపడాల్సింది ఆ ఒక్కడి కోసమే, నా ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం, నజరేయుడైన యేసు కోసం. అంతే. పనికొచ్చిద్దా మీకు ఏమన్నా ఈ మాట? ఎంతమందికి పనికొచ్చిద్దో? అది మనిషి కోసం ఎదురు చూసావనుకో, ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి నిద్రపోవాల్సి వచ్చింది. <laughs> ఎందుకంటే ఎంత ఎదురు చూసినా రారు కాబట్టి. వస్తారా? అర్థం చేసుకుంటారా? ఆదుకుంటారా? ఎవడన్నా నిన్ను ఆదుకున్నాడంటే దేవునికి నీ మీద జాలి కలిగి ఫలానోడిని ఆదుకోరా అని ఆయన వాడి మనసులో ప్రేరణ కలిగిస్తే ఎవడన్నా నీకు సాయం చేశాడు తప్ప, ఆయన ప్రేరణ ఇవ్వకుండా, ఆయన హస్తం లేకుండా నీకెవ్వడు సాయం చెయ్యడు. పక్కా. నీ బాధ చూసి, నీ సమస్య చూసి, నీ శ్రమ చూసి, నీ వేదన చూసి, నీ ఇరుకు చూసి, నీ ఇబ్బంది చూసి నా తండ్రి కదిలి ఎవనికో దయ పుట్టించి, ఎవని హృదయంలోనూ నీ పట్ల జాలి పుట్టించి అంత సాయం నీకు అందేటట్టు చేసేది నా యేసయ్యే.